ఈ రోజున ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడదామని కూర్చున్నాను. వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ఏ రకంగా ఉంటుంది అన్నది మనం చూసుకున్నట్లయితే ఒక కేసుని మనం పరిశీలించవచ్చు. ఏంటంటే గత సంవత్సరం అంటే 2024 సంవత్సరంలో మే నెల 29వ తారీఖున ఒక హత్య జరిగింది హిందూపూర్లో. సంపత్ అని బి సంపత్ కుమార్ అని చెప్పి ఎన్ఎస్ఏ నేషనల్ కోఆర్డినేటర్ని చంపేశారు. దారుణంగా, అతి దారుణంగా చంపేశారు. గొడ్డలతో నరికేసి ముఖం మీద అన్ని చాలా దారుణంగా చంపేసి పొలాల్లో పడేశారు. పడేస్తే ఆ కేసు నేను ఇమీడియట్గా బర్రెలు అయిపోవడం వల్ల, నాకు బాగా క్లోజ్ సంపత్ కుమార్, బరియల్ అయిపోవడం వల్ల నేను వెంటనే అక్కడికి వెళ్ళలేకపోయాను. బట్ వాళ్ళు కుటుంబ ప్రార్థన పెట్టుకుంటారు కదా, దినం అంటారు కదా, ఆ రోజున నేను వెళ్ళాను. నేను వెళ్ళేటోడికి ఎంత దారుణంగా అంటే ఆ ఫోటోలు చూస్తే అసలు ఆ మనుషులు ఇంత దారుణంగా చంపగలరా అని అనిపించేటట్టుగా ఉంది ఆ సీన్. అది చూసిన తర్వాత నేను చాలా కోపం వచ్చింది. నేను అక్కడ ఏం చెప్పారంటే, ముద్దాయిల్ని రెండో రోజే పట్టుకున్నారండి, ఎస్పీ ఆఫీసులో ఉన్నారండి, వాళ్ళందరినీ కూడా రాచమర్యాదలతో చూస్తున్నారండి, వాళ్ళు బయటే కూర్చోబెట్టారంటే కనీసం జనరల్గా హత్య కేసు ముద్దాయిల్ని పట్టుకున్న వెంటనే సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర తీసుకెళ్తారు, ఎలా చేశారో రీకన్స్ట్రక్షన్ చేస్తారు సీను, వాళ్ళని తంతారు, చాలా ఇదిగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమీ జరగలేదు. ఇమీడియట్గా నాకు ఇవన్నీ తెలిసిన వెంటనే నేను పక్కనే ఉన్న హిందూపూర్ పోలీస్ స్టేషన్కి నేను వెళ్ళాను. ఆ సిఐ దగ్గర అది ఒక 200-300 మంది ధర్నా అది చేసి గట్టిగా సిఐని నిలదీస్తే నీళ్ళు నవ్వలేడు. అరెస్ట్ చేశామంటే నిజమేనండి, మరి ఎందుకు అరెస్ట్ చూపించలేదు? మీరు వారం రోజులు అయింది వాళ్ళని పట్టుకుని మీరు ఎందుకు అరెస్ట్ చూపించలేదు అని అడిగినప్పుడు సరైన సమాధానం చెప్పలేకపోయాడు. వెంటనే నేను ఎస్పీతో మాట్లాడాను. ఎస్పీ నుంచి సరైన సమాధానం రాలేదు. నేను గట్టిగా మాట్లాడి ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత దీంట్లో ఈ సంపత్ కుమార్ అడ్వకేట్, నేషనల్ కోఆర్డినేటరే కాకుండా అడ్వకేట్. అక్కడ శ్రీకాంత్ అనే ఒక అతను ల్యాండ్ లార్డ్ ఉన్నాడు. అతనికి కొన్ని భూములు ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడుకుంటున్నామో ఈ కేసులో ప్రధాన ముద్దాయి, సైలెంట్గా ఉండండి అమ్మా, ఈ కేసులో ప్రధాన సంపత్ తిరుగుబాటు చేశాడు.
సంపత్ ఆర్గనైజేషన్లో రాహుల్ గాంధీకి కూడా పరిచయం ఉన్న వ్యక్తి, చాలా మెల్లిగా డెవలప్ అవుతున్న స్టేజ్. బిఎల్ చదువుకున్నాడు, అడ్వకేట్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్, ఇవన్నీ ఉండగా అతన్ని కేరళ ఇన్ఛార్జ్ కింద వేశారు. కేరళ ఇన్ఛార్జ్ కింద వేస్తే ఆ కేరళ ఇన్ఛార్జ్ వెళ్ళాడు అతను. అక్కడ కేరళలో త్రివేంద్రంలో ఉంటే ఇక్కడ ఒక దొంగ కేసు పెట్టారు మే నెలలో, మే 26ను 27ను రిజిస్టర్ చేసి, మీరు అర్జెంటుగా ఈ కేసు పెట్టారు మీ మీద, అర్జెంటుగా రండి అని చెప్పి విపరీతమైన ఒత్తిడి తీసుకొచ్చాడు. ఒత్తిడి తీసుకొచ్చినట్టు తను వచ్చాడు. 27వ తారీఖున వచ్చాడు. 27న వచ్చి 28ని కోర్టుకు అటెండ్ అయ్యాడు. 27న కోర్టుకు అటెండ్ అయితే నెక్స్ట్ డే బెయిల్ పెట్టుకోమని ఆవిడ స్టేషన్ బెయిల్ కింద ఇచ్చేసింది. అయితే మే ఇప్పుడు ఎలక్షన్ టైం, ఏ గవర్నమెంట్ కూడా లేదు. ఆ టైంలో 29ని అతన్ని 28 సాయంత్రం అతని ఇంటికి వచ్చి అతను తీసుకుని వెళ్ళిపోయి నైట్ చంపేసి ధర్మవరంలో పడేసి, అందరికీ తెలుసు, ఊరు మొత్తం తెలుసు. పైగా ఇది బాలకృష్ణ నియోజకవర్గం, బాలకృష్ణ నియోజకవర్గంలోని ఒక దళిత్ క్రిస్టియన్ బాయ్ సంపత్ చాలా చాలా ఉన్నత భావాలు ఉన్న వ్యక్తి. అట్లా చంపేసిన తర్వాత ఈ ముద్దాయిల్ని ఎప్పుడు అరెస్ట్ చేశారో తెలుసా మీకు? అసలు ముద్దాయిలు చంపిన వాళ్ళని వెంటనే ఒక 4 రోజుల్లో నెక్స్ట్ డే ఎంచిన తర్వాత ఒకటో ముద్దాయిని, రెండో ముద్దాయిని, మూడో ముద్దాయిని, నాలుగో ముద్దాయిని ఎవరైతే కుట్రదారులు ఉన్నారో వాళ్ళని మొన్న అరెస్ట్ చేశారు. ఆదివారం అరెస్ట్ చేశారు నెంబర్ 1 ముద్దాయిని, అంటే కేసీ కృష్ణారెడ్డి. అంటే సంవత్సరం తర్వాత ముద్దాయిని అరెస్ట్ చేశారంటే ఒక మర్డర్ కేసులో, మరి ఆలోచించండి ప్రభుత్వ పనితీరు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, పోలీసు వ్యవస్థ అన్నది ఎలా ఉంటుందంటే, పోలీసులకి దొంగ కేసు పెట్టారు. దొంగ కేసు పెట్టి కేసీ కృష్ణారెడ్డితో కుమ్మక్కయ్యి అతనికి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి సంపత్ కుమార్ని చంపించాడు ఎస్పీ. చంపించిన తర్వాత బాగానే ఉంది, ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదు. యాక్చువల్గా సీన్లో పాల్గొన్న వాళ్ళని అరెస్ట్ చేశారు, చూపించారు. వాళ్ళకి దాంట్లో మెయినోడికి బెయిల్ వచ్చింది, తక్కిన కూడా బెయిల్కి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మెయిన్ ముద్దాయి దొరకకపోవడం వల్ల ఇంకా వాళ్ళకి బెయిల్ రాలేనట్టు.
అయితే మొదట ముద్దాయి ఎవరైతే ఉన్నాడో వాడు వెరీ ఇన్ఫ్లుయెన్షియల్ క్యాండిడేట్. మన తెలుగుదేశం గవర్నమెంట్లో అడ్వకేట్ జనరల్కి ఫ్రెండ్ అంట. దాంతో అతను పిటిషన్స్ హైకోర్టులో, సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్స్, ఇలాగ ఎన్నో పిటిషన్లు వేసుకుంటూ అరెస్ట్ అవ్వకుండా, పోలీసులు దొరకకుండా, పోలీసులకు తెలుసు అతను ఎక్కడ ఉన్నారు. పోలీసులు ఎస్పీ 5 రోజుల్లో మారిపోయాడు. ఈ కేసు అయిన తర్వాత ఒక వారం 10 రోజుల్లో మారిపోయాడు. ఇప్పుడున్న ఎస్పీ గారే వచ్చారు. అయినా ఆవిడేం పట్టించుకోలేదు. పట్టించుకోకుండా అలా తాత్సారం చేస్తే ఈ కేసీ కృష్ణారెడ్డి ఏం చేశాడంటే హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్లో ఏమనేసాడంటే, నాకు సంపత్ కేసుకి సంబంధం లేదు, కేరళలో ఉంటున్న సంపత్ని పోలీసులు నాన్ బెయిల్ సెక్షన్స్ ఉన్నాయని చెప్పి రప్పించి పోలీసులే చంపేశారు, నాకు సంబంధం లేదు, పోలీసుల మీద ఇన్వెస్టిగేట్ చేయాలి, ఈ కేసుని సిబిఐకి ఇవ్వాలి అని కేసీ కృష్ణారెడ్డి వేసాడు. అప్పటి వరకు పోలీసుల్లో చలనం లేదు. అప్పుడు ఎప్పుడైతే పోలీసుల మీద తిరిగి రివర్స్ కేసు వేసాడో అప్పుడు పోలీసుల్లో అమ్మ నా కొడుకు మనం ఎంత సహాయం చేసి వీడికి ఎన్ని చేస్తే వీడు మన మీద కేసేస్తాడని చెప్పి అప్పుడు దాకా నన్ను కాంటాక్ట్ చేయని police department, Hindu police department నాకు ఫోన్ చేసి, ఈవేళ బెయిల్ పిటిషన్ ఉందండి కేసీ కృష్ణారెడ్డిది యాంటిసిపేటరీ, మీరు ఎలాగైనా ఆదుకోవాలి. నేను అప్పటికే లాయర్ని పెట్టాను. కాంగ్రెస్ పార్టీ వదిలేసింది. కాంగ్రెస్ పార్టీ పరంగా అతను ఎంతో ఉన్నత పదవి నిర్వహించినా కానీ పార్టీ పట్టించుకోలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆ తీరులో ఉంది. నేనే పర్సనల్గా తీసుకొని నేను పట్టించుకుని నేను లాయర్ని పెట్టాను. ఆ లాయర్ కూడా సలీం అని చెప్పి కోడికత్తి కేసులో వాదించిన అతన్ని పెట్టాను. అతను బెయిల్ని, యాంటిసిపేటరీ బెయిల్ని అడ్డుకున్నాడు. అడ్డుకున్న తర్వాత అప్పుడు పోలీసుల్లో చల్లం దిగినాయి. అప్పటి నుంచి మొదలుపెట్టారు. ఇంకా అప్పుడు వరకు కూడా పోలీసులు, ఇదే ఎస్పీ, డిఎస్పీ వీళ్ళందరూ కూడా కొత్త వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు సాయశక్తులా ప్రయత్నించి మొన్న శనివారమో శుక్రవారమో 2 రోజుల క్రితం నాగార్జున రెడ్డి అని ఈ కేసీ కృష్ణారెడ్డి కొడుకుని బెల్గాంలో బెంగనహల్లిలో అరెస్ట్ చేశాడు. తర్వాత నిన్న కృష్ణారెడ్డి వచ్చి లొంగిపోయాడు. అంటే పోలీసు తలుచుకుంటే ఏం చేయగలదు, ఏం చేయదు? కేసుని తిమ్మిని చేయగలదు, బొమ్మని చేయగలదు. ఈ కేసు పెద్ద ఉదాహరణ. క్లియర్గా చంపేసిన సంపత్ కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడానికి 1 ఇయర్ 29, ఈవేళ ఎంత అంటే 26, ఇంకా 3 రోజులు అయితే అతను చనిపోయి ఏడాది క్రితం జరిగిన కేసుని నిన్న మొదటి ముద్దాయిని వాడికి వాడు లొంగిపోతేనే కానీ అరెస్ట్ చేయలేని పోలీసు వ్యవస్థ. చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్తా ఉంటాడు పోలీసుల గురించి. ఎవరి గురించి ఉపయోగిస్తున్నారు? పాత కేసులు తిరగదోడి అతను దేని మీద ఉపయోగిస్తున్నాడు? అతని యొక్క ఆఫీసుల మీద దాడి చేసిన వాళ్ళ మీద, అతని ఇంటి మీద దాడి చేసిన వాళ్ళ దగ్గర దొంగ కేసులు అన్నీ పెట్టి వాళ్ళకి పట్టుకోవడానికి ఉపయోగిస్తా ఉన్నారు. 5 ఏళ్ళు అయిపోయినాయి. ఆ వంశీ అన్న అతన్ని చూస్తూ ఉంటే జాలేస్తుంది. అతనికి చాలా సిక్ అయిపోయి ఉన్నాడు.